ఎవ్రీ ఇయర్ వేల మంది cloud kitchen start చేస్తారు, కానీ అందులో నైంటీ పర్సెంట్ ఫెయిల్ అవుతారు. అది ఫుడ్ వల్ల కాదు, కొన్ని mistakes వల్ల అండి. ఆ mistakes ఏంటో మనము ఈ వీడియోలో చూద్దాము. దాంట్లో ఫస్ట్ ఏంటి అంటే రాంగ్ లొకేషన్ అనమాట. మనము సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఏరియా అనేది చూసుకుంటాం కదా, ఆ ఏరియా ఎక్కడో తీసుకెళ్ళి రిమోట్ లొకేషన్లో చూసుకుంటే ఏమవుద్దంటే మనకి ఆర్డర్స్ అనేవి చాలా తక్కువ వస్తాయి, ఫస్ట్ థింగ్. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే లాంగ్ ఆర్డర్స్ వస్తాయి అనమాట. ఇప్పుడు swiggy zomato వాళ్ళు ఏం చేస్తారంటే లాంగ్ డిస్టెన్స్ చూపిస్తారు మనకి. అసలు ఆర్డర్సే రాకపోతే వాళ్ళకి కూడా ఇబ్బంది కాబట్టి కొంచెం డిస్టెన్స్ ఎక్కువ ఉన్న ఆర్డర్స్ వస్తాయి. అండ్ ఇప్పుడు మనము ఫుడ్ వేడివేడిగా రెడీ చేస్తాము. రెడీ చేసిన తర్వాత ప్రిపేర్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తాము, డెలివరీ బాయ్కి ఇచ్చేస్తాము. అది ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ ఆర్డర్ అనుకోండి, ఇప్పుడు ట్రావెల్ టైమే ఒకవేళ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంది అనుకోండి, మీ ఫుడ్ కాస్త చల్లారిపోద్ది. అండ్ దానివల్ల నెగిటివ్ రివ్యూస్ వస్తాయి అండ్ ఆర్డర్స్ తక్కువ తక్కువ అయిపోవడము అలా ఉంటుంది. అండ్ ఇంకోటి లాంగ్ డిస్టెన్స్ వల్ల ప్రాబ్లం ఏంటి అంటే మీకు ఆర్డర్స్ ఫస్ట్ తక్కువగా వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇంకోటి క్వాలిటీ అనేది ఉండదు, ఫుడ్ క్వాలిటీ ఉండదు. అండ్ మీ చుట్టుపక్కల ఏరియాలో కూడా డెలివరీ బాయ్స్ అనేవాళ్ళు ఎక్కువగా ఉండరు అనమాట. సో మనకి ఎప్పుడైనా కూడా cloud kitchen start చేసే ముందు లొకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ లొకేషన్లో ఎక్కువ మంది డెలివరీ బాయ్స్ ఉండాలి అండ్ ఏరియా అనేది కొంచెం రిమోట్ ఉండకుండా చూసుకోండి. సిటీలో ఉంటే కొంచెం బెటర్. ఇది ఫస్ట్ మిస్టేక్ అండి. అంటే బ్లైండ్గా స్టార్ట్ చేసేస్తారు ఎక్కడ పడితే అక్కడ. ఆల్రెడీ చెప్పాం కదా, స్టెప్ బై స్టెప్ ఈజీగా స్టార్ట్ చేయొచ్చు కాబట్టి ఫుడ్ లైసెన్స్ టెన్ మినిట్స్లో వస్తుంది, zomato స్విగ్గీలో ఎన్రోల్ చేసుకోవడము తక్కువ ఖర్చులో ఉంటుంది. సో ఎక్కడో అడవిలో స్టార్ట్ చేశారనుకోండి, అడవి ఇన్ the sense అడవి కాదు, ఇక్కడ నియర్ బై, మరీ సిటీ కాకుండా కొంచెం నియర్ బై రిమోట్లో స్టార్ట్ చేస్తే, అంటే ఆ చుట్టుపక్కల ఏం లేవు కదా స్టార్ట్ చేస్తున్నాం అనుకుని స్టార్ట్ చేస్తాము. కాకపోతే అక్కడ ఏం ఎందుకు లేవు అనేది ఆలోచించుకోవాలి ఫస్ట్. ఒకవేళ అక్కడ బాగా నడుస్తుంది అనుకుంటే అందరూ అక్కడే పెట్టేవాళ్ళు కదా. సో అక్కడ ఏం లేవు అంటే అక్కడ నడవదు అని అర్థము. సో ఇదొకటి ఫస్ట్ మిస్టేక్ అండి. ఏంటది? లొకేషన్ అనేది ప్రాపర్గా సెలెక్ట్ చేసుకోకపోవడము. And coming to second mistake అండి. సెకండ్ మిస్టేక్ ఏంటి అంటే లాంగ్ మెన్యూ. మెన్యూ ఉంటుంది మనకి. మెన్యూలో మన మీకు ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను, మెన్యూలో ఐటమ్స్ అనేవి కొన్ని ఉండొద్దు, అలానే చాలా ఉండొద్దు. ఫోర్ ఫైవ్ పెట్టుకోవద్దు, అలానే ట్వంటీ థర్టీ ఫార్టీ అట్లా పెట్టుకోవద్దు. కొంత కొంతమంది మెన్యూలో ఏంటంటే ఫిఫ్టీ ఐటమ్స్ అబవ్ ఉంటాయి, కొంతమంది మెన్యూలో ఏంటంటే ఫైవ్ ఐటమ్స్ బిలో ఉంటాయి. సో ఇలా కాదండి, ప్రాపర్గా మీకు మీ క్యాపిటల్ని మైండ్లో పెట్టుకొని అండ్ మీ రా మెటీరియల్స్ మైండ్లో పెట్టుకొని మీ మెన్యూ అనేది డిజైన్ చేసుకోండి. మీ మెన్యూ ఎలా చేయాలి మీకు ఏమైనా డౌట్ ఉంటే మనకి మన దాంట్లో వీడియోస్ ఉన్నాయని మన ఛానల్లో మీరు చూడొచ్చు. అండ్ మెన్యూ ఎలా చేయాలి అంటే ఫస్ట్ మీరు ఏ ఫుడ్ ఐటమ్స్ పెట్టాలి అనుకుంటున్నారు అనేది ఫస్ట్ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఆ ఫుడ్ ఐటమ్స్కి కావాల్సిన రా మెటీరియల్స్ ఏంటో చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మోమోస్ అనుకోండి, మీరు ఆ మోమోస్లోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోమోస్ పెట్టాలి. దాంతోపాటు ఇంకేదైనా యాడోన్స్ ఉంటే యాడోన్స్ అనేవి పెట్టుకోవాలి. ఆ మోమోస్తో పాటు నేను ఇంకా బిర్యానీ పెడతా అండ్ ఇంకా వేరే ఇంకేమైనా పెడతా అంటే కుదరదు. ఈజీగా ఉంది కదా అని చాలామంది ఏం చేస్తున్నారంటే ఫ్రూట్ జ్యూసెస్ యాడ్ చేస్తూ ఉంటారు ప్రతి దాంట్లో. సో అది కూడా చాలా రిస్కీ అండి. ఎందుకు అంటే ఫ్రూట్స్ అనేవి ఖరాబ్ అయిపోతాయి కాబట్టి. సో మెన్యూ అనేది చాలా ఇంపార్టెంట్, అదొకటి చూసుకోండి. మెన్యూ పెద్దగా ఉండొద్దు అండ్ మెన్యూ చిన్నగా కూడా ఉండొద్దు. మెన్యూ ఎలా చేయాలి అనేది మన దాంట్లో మన ఛానల్లో వీడియో ఉంది. అండ్ మెన్యూ ఎలా అప్లోడ్ చేయాలో ఉంది. అండ్ మెన్యూలో ప్రైజెస్ ఎలా చేయాలనేది కూడా ఉంటుందండి. థర్డ్ మిస్టేక్ వచ్చేసి కాస్ట్ ప్లానింగ్. కాస్ట్ ప్లానింగ్ అంటే ఓవరాల్గా మనకి మన బడ్జెట్ ఎంత, బడ్జెటింగ్ అనమాట. సో మన బడ్జెటింగ్ ఏంటి, రా మెటీరియల్స్కి ఎంత అవుద్ది, license starting from food license అనమాట. ఫుడ్ లైసెన్స్కి ఎంత అవుద్ది, జొమాటో రిజిస్ట్రేషన్కి ఎంత అవుద్ది, స్విగ్గీ రిజిస్ట్రేషన్కి ఎంత అవుద్ది, అండ్ నెక్స్ట్ దీంతోపాటు రా మెటీరియల్స్కి ఎంత అవుద్ది అండ్ ప్యాకేజింగ్కి ఎంత అవుద్ది, ఇవన్నీ కూడా మీరు నీట్గా స్టెప్ బై స్టెప్ వేసుకుంటారు. ఓకేనా? ఎక్సెల్లో వేసుకోండి, వేసుకొని మొత్తం క్యాలిక్యులేట్ చేసుకొని మా బడ్జెట్ ఎంత ఓకే అనుకుంటారు. కాకపోతే ఏమవుద్దంటే అక్కడ జొమాటో స్విగ్గీ కమిషన్ అనేది ఉంటుంది కదా, దాన్ని మర్చిపోద్దు. సో ఆ బడ్జెట్ అనేది ఎప్పుడు కూడా మీరు ఒక సిక్స్ మంత్స్ ఒక వన్ ఇయర్కి మీరు ఆ బడ్జెట్ రెడీగా పెట్టుకోవాలి. ఏదో వన్ మంత్కి ఆర్ ఒక టెన్ డేస్కి పెట్టుకొని నాకు మళ్ళీ పేఅవుట్స్ వస్తే నేను అది వాడుకుంటా ఇది వాడుకుంటా అంటే కుదరదు. సో ప్రాపర్ కాస్ట్ ప్లానింగ్ అనేది మీ మీ మైండ్లో ఉండాలి. కమింగ్ టు ఫోర్త్ మిస్టేక్ అండి. నాలుగో మిస్టేక్ ఏంటి అంటే ప్యాకేజింగ్. ప్యాకేజింగ్ చాలామంది లైట్ తీసుకుంటారు, ఏదో ఒకటి తీసుకొచ్చి పెట్టదాము, దేంట్లో దాంట్లో పెట్టదాము, ప్లాస్టిక్ బౌల్స్లో పెట్టేద్దాము అది ఇది అనుకుంటారు. కాకపోతే ప్యా ప్యాకేజింగ్ అనేది క్లౌడ్ కిచెన్స్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో ఎప్పుడు కూడా మీరు ప్యాకేజింగ్ని చాలా మంచిగా ఉండాలి, మంచిగా ఉండేటట్టు చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మనము బ్రేక్ఫాస్ట్ ఐటమ్ అండి. బ్రేక్ఫాస్ట్ ఐటమ్ ఇడ్లీ పూరి ఉంటుంది కదా, ఆ ఇడ్లీ పూరిని మనము ఏం చేస్తామంటే బేసిక్గా చాలామంది ఒక కవర్లో ప్యాక్ చేసి పెడతారు. ఆల్రెడీ చట్నీలు అవన్నీ కవర్లో కట్టి పెడతారు. ఆ కవర్లో కట్టిన చట్నీ నాలుగు అందులో ఇస్తాడు. ఒక ఆర్డర్ పెట్టుకుంటే ఒక రెండు ఇడ్లీలతో పాటు ఒక రెండు చట్నీలు, లేకపోతే ఒక చట్నీ, ఒక అల్లం చట్నీ, ఒక సాంబార్ ఇట్లా పడేసి కవర్లో పడేసి డెలివరీ బ్యాగ్ ఇస్తారు. అండ్ వాళ్ళు మన మన దగ్గర తీసుకొచ్చే వరకు ఇడ్లీలు చల్లారిపోయి ఉంటాయి. అండ్ చట్నీ కూడా కవర్లో కడతాం కాబట్టి స్మెల్ వస్తూ ఉంటుంది. సో ఇవన్నీ మనము యాజ్ ఎ కస్టమర్గా మనము ఆల్రెడీ ఆర్డర్ పెట్టుకొని ఉన్నాము, మనం ఇవన్నీ ఎక్స్పీరియన్సెస్ ఫేస్ చేస్తున్నాం కాబట్టి యాజ్ ఎ రెస్టారెంట్ ఓనర్ లాగా మీరు అవన్నీ ఆలోచించుకొని మీరు ఏదైతే బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారో అది అవతల వాళ్ళు ఫేస్ చేయకుండా మీరు జాగ్రత్త పడాలి. సో ఈ ఇడ్లీ కేసే తీసుకుంటే మనము ఏం చేయాలంటే నీట్గా ఒక పేపర్ బాక్సెస్ ఉంటాయండి, ఆ పేపర్ బాక్స్ తీసుకొని ఆ పేపర్ బాక్స్లో ప్యాక్ చేసి ఓకే, ప్యాకేజింగ్ కాస్ట్ అవుద్ది. ప్యాకేజింగ్ కాస్ట్ ఎవరు పెట్టుకోవాలి అని క్వశ్చన్స్ వస్తాయి. సో ప్యాకేజింగ్ కాస్ట్ మీరే పెట్టుకోవాలి. అయితే ఒక నాలుగు రూపాయలు అయితే దగ్గర పది రూపాయలు ప్యాకేజింగ్ అవుతుంది. పోయే కొద్దీ మీరు ఏం చేయాలి అంటే ఈ పది రూపాయలు అనేది ఎక్కడి నుంచి పెట్టాలి? మీరు కాస్ట్ ప్లానింగ్ చెప్పాను కదా థర్డ్ మిస్టేక్లో, ఆ కాస్ట్ ప్లానింగ్లో మీరు ప్యాకేజింగ్ కూడా ఇంక్లూడ్ చేస్తారు ఎట్లయినా. సో ఇన్వెస్ట్మెంట్ కింద ఇవన్నీ వస్తాయి. దీని తర్వాత ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత మీకు మంచి ఆర్డర్స్ వస్తున్నాయి అనుకున్నప్పుడు మీ ప్యాకేజింగ్ ఛార్జెస్ అనేవి మనం కస్టమర్స్ పైన వేసేయచ్చు, ప్యాకేజింగ్ ఛార్జెస్ యాడ్ చేయొచ్చు అనమాట. సో ప్యాకేజింగ్ ఛార్జెస్ వీడియో నేను ఇంకా చేయలేదు, అది ముందు ముందు వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, సో ఎప్పుడు కూడా మీరు ప్యాకేజింగ్ లైట్ తీసుకోకండి. ఎందుకంటే మీ మీ గురించి కస్టమర్ ఫీడ్బ్యాక్ ఫస్ట్ ఇంప్రెషన్ ఎక్కడ రావాలి అంటే ప్యాకేజింగ్ పైన వస్తుంది. అండ్ దాన్ని చూసే వాళ్ళు ఫీడ్బ్యాక్ కూడా ఇస్తారు. ఒకవేళ మీ ప్యాకేజింగ్ బాగుండి మీ ఫుడ్ కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నా కూడా, కొంచెం టేస్ట్ తక్కువ ఉన్నా కూడా మీకు వాళ్ళు నెక్స్ట్ ఇంకొక ఛాన్స్ ఇస్తారు. అండ్ మీరు దాన్ని బట్టి మల్టిపుల్ ఆర్డర్స్ మీకు రావచ్చు. అదే మీరు ప్యాకేజింగ్ చండాలంగా పెట్టి ఆ చట్నీ మంచి టేస్ట్ చేసి చేసినా కూడా వాళ్ళు ఇంప్రెస్ అనేది అవ్వరనమాట. సో కస్టమర్ని మనము ఇంప్రెస్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఫిఫ్త్ మిస్టేక్ వచ్చేసి ఇగ్నోరింగ్ zomato swiggy commission అండి. ఇది చాలా ఇంపార్టెంట్. సో మనము మనం ఒక్కటే thirty five to forty percent బ్లైండ్గా మీరు కమిషన్కి వెళ్ళిపోతుందని ఫిక్స్ అయిపోవాలి. మీరు మెన్యూ ప్రైజింగ్ చేసేటప్పుడు కూడా ఇది ఈ కమిషన్ని మైండ్లో పెట్టుకోవాలి. మీ క్యాపిటల్ ప్లానింగ్లో కూడా ఈ కమిషన్ని మైండ్లో పెట్టుకోవాలి. ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి, ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి, ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. కాకపోతే మీరు లాస్ట్కి పే అవుట్ చేసుకుంటే మాత్రం అది డిప్ అయిపోయి ఉంటుంది. సో సడన్గా మీరు షాక్ అవ్వకుండా ముందు నుంచి ప్లాన్డ్గా ఈ కమిషన్ అనేది ఒకటి ఉంటుంది. ఈ కమిషన్ ఇంత కమిషన్ పోతుంది, కమిషన్ ఇంత తీసుకున్నాడని వాళ్ళని వీళ్ళని అన్నం కాదు, అంటే స్విగ్గీ జొమాటో వాళ్ళు లేకపోతే మనకు ఆర్డర్స్ రావు, అగ్రిగేటర్స్ వాళ్ళు. సో మనం దాని తగ్గట్టు మన మెన్యూ ఐటమ్ని ప్రైజింగ్ అనేది అలా దాన్ని మైండ్లో పెట్టుకుని చేయాలి. దాన్ని చాలామంది ఇగ్నోర్ చేస్తారండి. ఫిఫ్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ పెడతారు బ్రేక్ఫాస్ట్కి కొన్ని రోజుల వరకు. ఎప్పుడైతే పే అవుట్ వస్తుందో ఆ పే అవుట్ చూసుకుంటే చాలా తక్కువ ఉంటుంది. ఎందుకు తక్కువ ఉందని చూసుకుంటే అప్పుడు ఫస్ట్ వన్ మంత్ అయితే కమిషన్ ఏమి ఉండదు. సో జొమాటోలో ఏమవుద్దంటే మనకి మన మన subscriber madam first one month వాళ్ళకి ఏంటంటే ఎక్స్పెక్టెడ్ దానికంటే ఎక్కువ ఆర్డర్స్ వచ్చాయి. సో బేసిక్గా డైలీ త్రీ ఫోర్ అనుకున్నా కూడా కొంచెం ఎక్కువనే వచ్చాయి అనమాట. తను ఏం చేసిందంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆన్లో పెట్టింది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆన్లో పెట్టింది కాబట్టి స్టార్టింగ్ వన్ మంత్ చాలా ఆర్డర్స్ వచ్చాయి, ప్రైజెస్ చాలా తక్కువగా ఉండే అనమాట. అరవై రూపాయలు డెబ్బై రూపాయలు పెట్టింది. ఎలాగ జొమాటో కమిషన్ లేదు కాబట్టి బాగానే పేఅవుట్ బాగానే వచ్చింది. అండ్ తన రా మెటీరియల్ ఖర్చు స్టార్టింగ్ వన్ మంత్లోనే క్లియర్ అయిపోయింది. కాకపోతే సెకండ్ మంత్ ఫస్ట్ వీక్ వచ్చేసరికి నాకు కాల్ వచ్చింది, సార్ ఏమైంది ఇట్లా వచ్చింది, ఆర్డర్స్ వస్తున్నాయి కాకపోతే పేఅవుట్ చాలా తక్కువగా ఉంది ఏంటి అని. సో పేఅవుట్ చాలా తక్కువగా ఉంది ఏంటి అంటే ఎందుకు అంటే కమిషన్ అనేది జొమాటో వాళ్ళు సెకండ్ మంత్ నుంచి తీసుకుంటారు కాబట్టి మీ పేఅవుట్ అనేది తక్కువ వచ్చిందని వాళ్ళకి చెప్పాను. చెప్పిన తర్వాత దీని సొల్యూషన్ ఏంటి అండి అని అడిగారు. సో ఈ సొల్యూషన్ ఏంటి ఏముంటుంది అంటే ఎంత కమిషన్ పోతుంది మేడం అంటే thirty five percent thirty percent పోతుంది. సో థర్టీ పర్సెంట్ మీ ప్రైస్ని పెంచుకోండి.
సో థర్టీ పర్సెంట్ మీ ప్రైస్ని పెంచకుండా నేను చెప్పాను. అంటే సడన్గా పెంచకండి, మీరు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లి చూసుకుంటూ ఫస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ పెంచండి. ఆ తర్వాత అరవై రూపాయలు ఉన్నారు కదా, దాన్ని ఒక ఎయిటీ ఎయిటీ ఫైవ్ అట్లా చేయండి. ఆ తర్వాత తర్వాత కొంచెం కొంచెంగా మీకు ఆర్డర్స్ తగ్గకుండా కొంచెం స్ట్రాటజిక్గా ప్లే చేయండి అని చెప్పాను. స్ట్రాటజిక్ ప్లే అంటే ఏంటి అంటే, ఇప్పుడు సెవెంటీ రూపీస్ ఉంది అనుకోండి, దాన్ని ఫస్ట్ నైంటీ హండ్రెడ్ చేయకుండా సెవెంటీ నైన్ రూపీస్ చేయాలి. సెవెంటీ నైన్ రూపీస్ చేసిన తర్వాత మళ్ళీ ఒక వన్ మంత్ ఒక టెన్ డేస్ తర్వాత దాన్ని మెల్లిగా ఒక ఎయిటీ ఫైవ్ రూపీస్ అట్లా చేసుకొని ఆ తర్వాత మెల్లిగా నైంటీ పర్సెంట్ తీసుకొచ్చినాం అనుకోండి, థర్టీ పర్సెంట్ అనేది మనకి అక్కడ అయిపోతుంది. సో ఇది ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇగ్నోరింగ్ zomato commission అస్సలు ఇగ్నోర్ చేయకండి. ఈ ఫైవ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి మిస్టేక్స్. ఈ ఫైవ్ అనేది మనము రెక్టిఫై చేసుకోవాలి. అండ్ ఇంకొక ఫైవ్ ఉంటాయి, ఇంకా ఫైవ్ కాదు ఇంకా చాలా ఉంటాయి. కాకపోతే నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని ఇంకొక ఫైవ్ కవర్ చేద్దాము. అంటే ఒకవేళ ఈ వీడియో చాలామందికి నచ్చితే, ఒకవేళ ముందు రీచ్ ఉంటే మాత్రము నెక్స్ట్ వీడియోలో ఇంకా రిమైనింగ్ mistakes అనేది కవర్ చేద్దాము. ఈ mistakes అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. స్టార్టింగ్ అందరూ చేస్తారు, కాకపోతే మీరు చేయొద్దు అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోకి ఇంతే. Thank you, జై హింద్, బాయ్.